ఆంధ్రప్రదేశ్ అరకు అంటేనే చెప్పనవసరము లేదు. ఎత్తైన కొండలు, చల్లటి పొగమంచు, పర్యాటకులను ఆకట్టుకునే కాఫీ తోటలు, మ్యూజియంలు, వ్యూ పాయింట్స్, జలపాతాలతో ప్రజలను ఆకట్టుకునేదే అరకు. దీనికి మరో పేరు ఆంధ్ర కాశ్మీరు అని కూడా అంటారు. అరకు కాఫీ అన్న టూరిస్టులకు ఎంతో ఇష్టం. ఎందుకంటే ఇక్కడ రైతులు కాఫీని ఆర్గానిక్ సేంద్రియ పద్ధతితో కాఫీని పండిస్తూ ఉంటారు. అందుకే అరకు అన్న, అరకులో పండే కాఫీ అన్న మార్కెటింగ్లో ఎంతో డిమాండింగ్గా ఉంది. అలాంటిది ఈ సంవత్సరము అరకు కాఫీ రైతులకు ఎంతో నష్టము కలిగించింది. కారణము బెర్రీ బొరర్ అనే ఒక తెగులు సంభవించడముతో రైతులు తీవ్ర ఇబ్బందులకు లోనవుతూ ఉన్నారు. ఈ బెర్రీ బొరర్ అనే ఒక తెగులు కాఫీ కాయలు తొలుచు పురుగు గనక ఈ తెగులు కాఫీకి సోకితే కాఫీ రైతులకు ఎంతో నష్టము కలిగిస్తూ ఉంది. రైతుకు అనుకున్నంత ఆదాయము రాదు. కాయ లోపల కాఫీ గింజను పూర్తిగా తిని గుళ్ళను మాత్రమే మిగిలిస్తూ ఉంటది ఈ పురుగు. కాఫీ పంటను ఎంతో నష్టం కలిగించే పురుగే బెర్రీ బొరారు అనే ఒక తెగులు. ఈ తెగులు వలన అరకు ప్రాంతంలో కాఫీ పండించే రైతులకు రావణ కష్టముగా మారింది. దానితో కాఫీ రైతులు ఏమి చెయ్యాలో తెలియక అధికారుల యంత్రాంగములను, నిపుణులను సంప్రదించి విషయాన్ని తెలియజేయగా అధికారులు బెంగళూరు, కర్ణాటకలో వ్యాపించిన బెర్రీ బొరార్ అనే ఒక తెగులు అరకు ప్రాంతంలో కూడా సోకిందని నిర్ధారణ చేసి రైతులకు అవగాహన పరిచి దీన్ని ఎలా నివారించాలో సూచనలను, సలహాలను ఇస్తూ రైతులను ప్రోత్సహిస్తూ ఉన్నారు. పాడేరు ఐటీడీఏ శాస్త్రీయ నిపుణులు, జిల్లా యంత్రాంగం అధికారులు అందరూ రైతులు కాఫీ తోటలకు పర్యటించి రైతులకు బెర్రీ బొరర్ అనే ఒక తెగులు ఎలా నివారించాలో రైతులకు అవగాహన చేస్తూ ఈ తెగులును నివారించే చిటికలను రైతులకు తెలుపుతూ అధికారులు రైతులను ప్రోత్సహిస్తూ ఉన్నారు. అధికారులు కాఫీ బెర్రీ బొరర్ ఆఫ్రికాకు చెందిన ఒక చిన్న బిటిల్. ఇది ప్రపంచవ్యాప్తముగా కాఫీని హానిపరిచే కీటకమని, ఈ తెగులే అరకు ప్రాంతంలో ప్రఖ్యాతమైన కాఫీ తోటలను కాఫీ బెర్రీ బొరర్ అనే తెగులు తీవ్రంగా దెబ్బతీస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన అరకు కాఫీ పంటకు ముప్పుగా మారింది అని అన్నారు.
ఒక కీటకము యాభై కంటే ఎక్కువగా కాఫీ గింజల్లో గుడ్లు పెడుతుంది. ముప్పై ఐదు రోజుల్లో ముప్పై నుంచి నలభై వరకు కీటకాలు పుట్టి ఇతర గింజలకు వ్యాపిస్తుంది అని కాఫీ బోర్డు శాస్త్రవేత్తలు సర్వే నిర్వహించి నివారణ చర్యలు చేపడుతున్నాము అని అన్నారు. ప్రభుత్వం కూడా ఈ సమస్యను తీవ్రంగా పరిగణిస్తూ తెగులు నివారణకు చర్యలు తీసుకుంటుంది. రైతులు అప్రమత్తముగా ఉండి తెగులు నివారణకు సహకరించాలి అని నిపుణులు తెలియజేశారు. కాఫీ రైతులు బెర్రీ బోరర్ తెగులు శాశ్వత నివారణ చేయాలంటే పంట కాలం ముగిసిన తర్వాత తోటలో పడిపోయిన పండ్ల బెర్రీలు ఏవీ లేకుండా జాగ్రత్తగా చేయాలని, ఎండబెట్టి డెక్కుల చివర్లను పైన్లతో కప్పి ఉంచాలని నిపుణులు అన్నారు. ఎందుకంటే బెర్రీ బొర్రలు ఈ ఖాళీల ద్వారా తప్పించి కొంటాయని, ఎండబెట్టే డెక్కుల చివరన బెర్రీ బొర్రలను ఆకర్షించడానికి ఎక్కువగా అవకాశం ఉంది అని నిపుణులు తెలియజేశారు. పండ్లను కోసిన తర్వాత వెంటనే వాటిని ఎండబెట్టడం వల్ల బొర్రల వ్యాప్తిని అరికట్టవచ్చు. రసాయనిక పురుగుల మందులను వాడటం అవసరమైతే నిపుణులను సలహాలు తీసుకోవాలని సూచించారు. కాఫీ బెర్రీ బోరర్ అనేది కాఫీ పంటకు చాలా నష్టం కలిగించే పురుగని, ఇది కాఫీ గింజల్లోనికి ప్రవేశించే వాటిని పాడు చేస్తుందని, ఈ పురుగును సమర్థవంతంగా నియంత్రించడానికి పై పద్ధతులను తప్పనిసరిగా అనుసరించాలని కోరారు. బెర్రీ బోరర్ అనే ఒక తెగులు నివారించడానికి అధికారులను, శాస్త్రవేత్తలను సంప్రదించి చర్చించి తగిన చర్యలను తీసుకోవాలని సూచించారు.